Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. విష్ణుమూర్తి ఎక్కడుంటారు అంటే మనకి వెంటనే స్ఫురించే ఇది వైకుంఠం. ఆ వైకుంఠవాసి విష్ణుమూర్తి ఒకరోజు తక్కెడ తీసుకున్నారు. తక్కెడ తెలుసు కదండి అందరికీ, మనము కొలిచే త్రాసు. ఆ త్రాసులో అన్నీ పెట్టారు ఆయన. ఏ ప్రపంచంలో ఉన్న గుణాలు కానివ్వండి, మొత్తం ఏ ద్రవ్యాలు పదార్థాలు అన్నీ తక్కెడలో ఒక వైపు పెట్టారు. ఇంకో వైపు తన స్వేచ్ఛని పెట్టారు. తన స్వేచ్ఛ, ప్లీజ్ అందరూ బాగా ఈ కథని వినండి. ఎవరి స్వేచ్ఛ? భగవంతుడు తన స్వేచ్ఛని ఇంకో దాంట్లో పెట్టాడు. ఒక్క స్వేచ్ఛ ఇందులో ఉంది, ఇంకో చోట అన్నీ ఉన్నాయి, కానీ బ్యాలెన్స్ అవ్వట్ల. ఎందుకంటే అత్యధిక స్థాయిలో స్వేచ్ఛ ఉండిపోయింది, ఇవన్నీ కిందే ఉన్నాయి, మొత్తం అన్నీ కిందే ఉన్నాయి. అప్పుడు విష్ణుమూర్తి అనుకున్నారు, ఇంత స్వేచ్ఛ నాకుంది, నాకెంత స్వేచ్ఛ ఉందంటే నా స్వేచ్ఛ పక్కన ఏది కూడా బ్యాలెన్స్ అవ్వట్లేదు అని ఆయన మనకు ఒక బోధ చేశారండి. అప్పుడు ఆయన మనతో చెప్తున్నారు, ఇది విష్ణుమూర్తి డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నారు, అంటే ఇది విష్ణుమూర్తికి మనకి మధ్య జరుగుతున్న సంవాదం. ఆయన ఏం చెప్పారు మనకి చెప్తున్నారు, అందరూ దీన్ని గమనించండి. నేను మత్స్యావతారాన్ని ఎత్తాను, మత్స్యావతారాన్ని ఎత్తి వేదాల్ని కాపాడాను. అప్పుడు నేను అనుకున్నాను, మనుషులు చేపగా నన్ను గుర్తించలేరు, ఎందుకు? వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఒక చేపగా పుట్టి ఆయన వేదాల్ని కాపాడారు, మేము మనుషులము కాబట్టి చేపగా ఉన్న విష్ణుమూర్తిని మేము మార్గదర్శకంగా తీసుకోలేమనుకుంటారు. అప్పుడు నేను ఆలోచించి నాకున్న స్వేచ్ఛతో నేను కూర్మావతారాన్ని ఎత్తాను, ఎత్తి పర్వతాన్ని భూమిని పైకి లేపాను. అప్పుడు మళ్ళా నేను అనుకున్నాను, తాబేలుని ఆదర్శంగా తీసుకొని మనిషి బ్రతకలేరు, విష్ణుమూర్తి తాబేలుగా వచ్చాట, మేము తాబేలుగా వస్తామా, మేము మనుషులం అనుకుంటారు, అనుకొని వాళ్ళు తమ జీవన పద్ధతిని ఏం మార్చుకోలేరు అని నాకు అనిపించింది. అప్పుడు మళ్ళా నేను నా స్వేచ్ఛని ఉపయోగించి నరసింహస్వామిగా జన్మించాను. నరసింహస్వామి అవతారంలో నాది మొహం నరసింహ అవతారం, శరీరం అంతా కూడా మానవ అవతారం. అప్పుడు నేను చేసిన పని నాకు కరెక్ట్గా అనిపించిన తర్వాత నేను ఏం ఆలోచించాను, హిరణ్యాక్షుడు, ప్రహ్లాదుడు, మళ్ళీ నరసింహ అవతారం అంటే రెండు రూపాలతో మనిషి పుట్టడం అనేది సాధ్యం కాదు, కాబట్టి మనిషి తిరిగి నన్ను కూడా ఆదర్శంగా తీసుకోవడానికి లేదు నరసింహ అవతారాన్ని కూడా. అయితే మనిషి నన్ను మాత్రమే ఆదర్శంగా తీసుకొని తన యొక్క జీవితాన్ని ఎలా ఉద్ధరింపజేసుకోవాలి అని నేను బాగా ఆలోచించి రామావతారం ఎత్తాను.
ఈ రామావతారం ఎత్తాక మనుషులందరూ అనుకుంటున్నారు, అబ్బా రాముల వారికే అన్ని కష్టాలున్నాయి, నా జీవితం ఎంత, నేను ఒక గడ్డిపోచతో సమానం రాముల వారి ముందు, సీతాదేవి కష్టాల ముందు నా కష్టాలు ఎంత అని ప్రతి మనిషి నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని తమ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆ రామావతారం తర్వాత మనుషుల్లో నేను ఒక భగవత్ స్వరూపంగా, ఒక భగవత్ శక్తిగా వారి జీవితాలకు ఒక మార్గదర్శకంగా తయారయ్యాను అని ఆలోచించి ఆయన ఏం చేస్తారంటే దయ, కరుణ అనే వాటిని ఈ స్వేచ్ఛతో పాటు ఆ తక్కెడలో పెడతారు. పెట్టగానే బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకు బ్యాలెన్స్ అయిందండి? మనిషి అన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా దయ ఉండాలి, సహాయం చేసే ఒక సహృదయత ఉండాలి, ఒక సానుభూతి ఉండాలి. విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు ఎత్తారు. కూర్మ అవతారం, మత్స్య అవతారం, వరాహ అవతారం, ఎంతోమంది జీవితాలను ఆయన ఉద్ధరించారు. మనం ఒక్కళ్ళం ఒక మనిషిగా మనం జన్మించాం, మళ్ళా మానవ జన్మ వస్తుందో లేదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే బహూనాం జన్మనాం గతి అంటారు. ఈ మానవ జన్మలో మనం ఏం చేస్తున్నాం? రోజుకు ఒక 2 సత్కార్యాలు, ఇద్దరికి సహాయం చేయడం, ఓ మంచి మాట మాట్లాడడం, నిర్లక్ష్య వైఖరిని తగ్గించడం, ఆనందంగా జీవించడం, ఇవన్నీ చేస్తే మన జీవిత బ్యాలెన్స్ తక్కెడ కూడా సమానంగా ముందుకు సాగుతుంది. అందరూ దీన్ని మంచిగా ఆలోచించాలని కోరుతూ శ్రీమాత్రే నమః.